హలో
హలో అన్న నమస్తేనా.
లే, నీ నమస్తే నాకు అవసరమేం రా? నమస్తే పెడితే నీకు తొక్క పారదంగల్లా అనిపిస్తుంది. నీ నమస్తే నాకు అవసరమా? విషయం చెప్పు అంతే.
పొద్దున్నే లలిత మేడము వస్తారంటనా పదకొండు గంటలకి.
ఎవరన్నా రాని లేరా? నువ్వేమన్నా కలెక్టర్ ఏమన్నా?
అదే సచివ
నువ్వేమన్నా కలెక్టరా?
డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్కి చెప్దామని ఫోన్.
డిస్ట్రిబ్యూషన్ కాబట్టి ఆ గుద్ద దెంగించుకోడా ఎర్రి పుక్క. నేను ఫోన్ చేస్తే నువ్వు మడ్లోని మాటలు మాట్లాడతావా?
అన్న నేనేం మాట్లాడినానా?
లే, చెప్పుకునేది ఉలువలు పంచొద్దని చెప్పినా. నీ అట్లా లుచ్చ నా కొడుకులు దండికి మందికి చూసింటాను నేను. రాజకీయంలో నాకు ఇరవై ఐదేండ్ల అనుభవము, అర్థమైందా? లలిత మేడం కాకపోతే ఎవరైనా రానిలేరా? నాకేమి ఫోన్ ఇచ్చుకో. నువ్వు ఫోన్ చేస్తే వినపడతానేమ్రా?
అన్న అన్న చెప్పనా?
నువ్వు ఎవనెవనికో ఫోన్ చేసి నాకు చెప్తావా? నువ్వు చెప్తావా?
నేనేం చెప్పినా అన్న?
ఎవరెవరికో ఫోన్లు ఎవరెవరితో చేపిస్తావురా నువ్వు?
నా ఎవరితో చేపించిన అన్న?
ఎవరెవరితో చేపించినావులే నాకు తెలుదా? నాకు తెలీదా?
నేను ఎవరితో చేపించిన అన్న ఫోన్లో?
నువ్వు ఎవరెవరితో ఏమేం చేసినావురా అంటే నువ్వు నా టీడీపీకి కష్టపడిండే వాళ్ళు, పార్టీకి జెండా మోసిండే వాళ్ళు లక్ష యాభై మంది ఉంటారు.
నేను ఎవరితో ఏం
ఏమే ఏమ్రా మళ్ళీ గంటలో నాకు తెలుసు, అర్థమైందా?
అన్న చెప్పనా?
నువ్వు వేరే వంత చేయరా. వెంకటేష్ గారు చాలా క్రిమినల్ నా కొడుకు, ఒక లిమిట్ వరకు క్రిమినల్. ఆ తర్వాత మీ తాత అట్లా వాడు వచ్చినా కూడా వినలే, అర్థమైందా? స్మూత్ గా ఉంటాడు. ఏమే అది ఏముంది అనుకున్నావు కదా.
అన్న అట్లేం అనుకోలేదన్నా.
అంతా ఈ టైంలో నీ కోసము నేను, నీ అట్లా వాళ్ళ కోసము నేను ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయను టైము. అట్లా ఓడు హాఫ్ అన్ అవర్ వేస్ట్ చేసి ఐదారు మందితో నేను నంబర్ తీసుకొని నీకు లుచ్చా వాడని నాకు తెలియక నీకు ఫోన్ చేసిన. నువ్వు ఫోన్ చేస్తే ఏమన్నావురా? అన్నా నాకు పై నుంచి గైడ్ లైన్స్ రాలేదు. నీ గైడ్ లైన్స్ రెండు ఒకటేరా, అర్థమైందా? నీకు ఎవనికి రాజీ వస్తే వానికి పంచుకో, చూస్తా. రేయ్ నాకు తిక్కరేగితే యానా కొడుకు లెక్కలేదు.
అన్నా చెప్పనా?
నువ్వు చేష్టలు ఊర్లో చేస్తావా?
నేనేం చేసిన అన్న? నేనేం చేయలే.
ఎవడురా నీకు ఉద్యోగం ఇచ్చింది నా కొడుకోడు?
నేనేం చేసిన అన్న?
సరే నేను పొద్దున్నే వచ్చాడా?
అంతనా మనకు అంత పెద్ద మాటలు మాకే.
మరి మావారా? నేను చెప్పినాను రాత్రుల్లో ఏం చెప్పినా? లే నేను మేము ఎవరికి కావాలో వాళ్ళని పంపిస్తా, మా వాళ్ళు వచ్చిన తర్వాత పంచరా అని చెప్పిన. చెప్పినాను లేదా? లే నేను చెప్పినానా లేదా? రికార్డింగ్ ఉంది అది. నేను చెప్పినా లేదా?
చెప్పినావనా?
మరి నువ్వు చెప్పితే నువ్వేం చేసినావురా? నువ్వేం చేసినావు?
అన్నా.
నువ్వేం చేసినావా? నాకు ఫోన్ చేసినావా? లేదా మా పార్టీ వాళ్ళకి ఎవరికన్నా ఫోన్ చేసినావా? వాడిని మహేష్ గారిని అడ్డం పెడతావు నువ్వు? మహేష్ గారికి అడిగితే ఏమంటాడు, అన్న నేనేంటి చెప్తాను వానికి చెప్తా కొట్టనా, నీకు కాన్ఫరెన్స్ లో ఉన్నాను నేను. నువ్వు ఎరి చేస్తే నేను ఎత్తాలేమే. నీ తిక్కాట్లు వాళ్ళతో సరిపోతాయి, వైఎస్ వైకాపా నా గూండాలతో. లే
హలో.
వైకాపా గూండాలతావా నీ తిక్కాట్లు సరిపోతాయి. నేను తిక్కుల్లో పుట్టిండే నా కొడుకు. పొద్దునే చేయి, నా కొడుకు ఎవడో వస్తాడు. ఏమోలే, వాని మడ్డ ఎట్లా రాజీ ఉంటే అట్లా చేయని.
హలో.
పొద్దున్నే ఆడు మెట్ట కొడతారంట, వాళ్ళంతా రెడీగా ఉండారు. ఏమేం చేసుకుంటావు చేసుకో. అంత చిప్ అంత చిల్లర నా కొడుకు అనుకున్నావు కదరా నువ్వు నాకు కదా.
హలో అన్న, అంత పెద్దోడేం కాలేదన్నా నేను.
అంటే నా లేదురా, నువ్వు చిల్లర నా కొడుకు అనుకుని నన్ను బిహేవ్ చేసినావురా. పవన్, నీకు ఐదారు సార్లు నేను చెప్పినా లేదా?
అన్నా.
నీ నీ వైకాపా గూండాలు వేరే, వెంకటేష్ గాడు వేరే, డిఫరెంట్ నా కొడుకు వీడు. రాజకీయము తెలుసు, రౌడీయిజము తెలుసు. రా ఊర్లో వచ్చి నాకు రాజకీయం నేర్పించకొస్తావా?
అన్న నేనేమంత పెద్దోడు కాదన్నా.
లే, నా కండ్లకు కనపడితే నువ్వు, అర్థమైందా?
అన్నా.
ఆ వైకాపా గూండాలు వేరే, వెంకటేష్ గాడు వేరే, డిఫరెంట్ గా పుట్టిండేది వీడు.
నువ్వు.
నాకేం చెప్తావు నువ్వు? ఎట్లా పంచు మీ ఏవోని మీ ఏడిని రమ్మను ఊర్లోకి. వాళ్ళు ఇట్లే చెప్పు, వెంకటేష్ ఇట్లే అని అని చెప్పు. జీతం తీసుకుంటాను లేదా? రాజ్యోచనాలకు పంచుతావా నువ్వు? ఎవడరా నీకు చెప్పింది నా కొడుకు? నీకు పంచమని చెప్పింది నా కొడుకు ఎవడరా ఫస్ట్ అది చెప్పు. నా దగ్గర గేమ్ ఆడతావా? అన్ని చూసిండేవాడే కదరా. ఎన్నిసార్లు చెప్పినా నీకు? లే చిల్లర అట్లా ఆడొద్దురా పిల్లి అని చెప్పిస్తున్నా లేదా?
అన్నా నేను ఎప్పుడూ అందరికీ ఒకటేనా, నాకు అందరూ ఒకటే అన్న, అందరూ నాకు ఒకటేనా.
నేను చెప్పిస్తున్నా లేదా?
నేను ఎంప్లాయ్, నాకు అందరూ ఒకటేనా. వాళ్ళేం ఎక్కువ కాదు, వీళ్ళేం ఎక్కువ కాదు, వాళ్ళేం ఎక్కువ
నువ్వు యా ఎంప్లాయ్ లేలే, నువ్వు ఎంప్లాయ్ అని ఆ కొడుకు అని చెప్తాడు నీకే. ఇప్పుడు ఏం ఫోన్ చేసిండావు, నేను ఎత్తినా. నువ్వు నాలుగు రోజుల నుంచి నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తలేమే, పనిలేదా? వేస్ట్ నా కొడుకు అనుకున్నావా? నేను బీసీసీఎల్ స్టేట్ సెక్రటరీ రా, చిల్లర నా కొడుకు కాదు. నా డిసిగ్నేషన్ తెలుసునా?
తెలియదన్నా.
ఏం నేను ఊర్లో స్టేట్ లో ఏం చెప్పు.
తెలియదన్నా.
సరేలే, నువ్వు తెలుసుకొని ఫోన్ చెయ్యి. ఆ ఎవరన్నా కానీ లేరా? మీ లలిత కన్నా, లలిత నాకేమన్నా కొత్త?
అన్నా చెప్ప
లలిత నాకేమన్నా కొత్త? లలితతో ఫోన్ చేపించి యాడో యాడో లేదన్నా గుడికి పోయినా, నా బొచ్చులో గుడి నువ్వు ఒకడే కొంచెం చూస్తా, ఏవో వస్తాడో ఏడి వస్తాడో చూస్తా. రేపు ఏమేం చేస్తారు చేయండి. యాడ పెట్టినావు రా స్టాక్?
అన్నా. అన్న సచివాలయం అన్న.
మిగిలింది ఏది?
మిగిలిన స్టాకు అది మార్చుతామన్నా, పొద్దున్నే షిఫ్ట్ చేస్తాం అతకి.
నాకు ఎలా ఏ మీ ఏవో వస్తుందా ఏడి వస్తుందారా?
లలిత మేడం ఒకటి వస్తుంది అంతే.
లలిత మేడం వస్తే నేను రావాలేమరా? పంచుతావు చూస్తా, పంచుకో చూస్తాను. ఎవరు నువ్వు మినిస్టర్తో కనుక్కో, వెంకటేష్ గారు ఎట్లుంటాడు, డిఫరెంట్ నా కొడుక కాదని కనుక్కో.